Mangalagiri నియోజకవర్గంలో రేపు ఉదయం ఏడు గంటల నుంచి ప్రారంభం కానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల ఓటింగ్ సంబంధించినటువంటి కసరత్తు పూర్తి స్థాయిలో ప్రారంభమైందని చెప్పవచ్చు. ఈరోజు ఉదయం నిర్మలా కాలేజీలో ఏర్పాటు చేసినటువంటి ఎన్నికల కేంద్రం నుంచి ఎన్నికల అధికారిని జి రాజకుమారి వివిధ ప్రాంతాల్లో, అంటే దాదాపు మూడు వందల పోలింగ్ కేంద్రాలకు ఈఎంఈ మిషన్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దాదాపు మూడు వేల మంది ఈ యొక్క పోలింగ్ సిబ్బందితో నాలుగు వందల మంది పోలీసులు, ఓవరాల్గా చూసినట్లయితే దాదాపు ఏడు వేల మంది ఈ యొక్క ఎన్నికల కసరత్తులో పాల్గొననున్నారు. ఈరోజు మధ్యాహ్నానికల్లా సంబంధిత పోలింగ్ కేంద్రానికి ఈ ఈవీఎం యంత్రాలు చేరవేయడానికి ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశారు. మంగళగిరి నియోజకవర్గంలో అంటే తాడేపల్లి, దుగ్గిరాల, మంగళగిరి మండలాల మొత్తం మూడు వందల పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. నూట ఇరవై ఐదు మొబైల్ రూట్ మ్యాపులు, అదేవిధంగా వాటిలో యాభై మూడు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు గుర్తించారు. ఈ యొక్క సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో ఎలాంటి ఆటంకాలు ఎదుర్కోకుండా మొబైల్ పార్టీతో పాటు సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. చీమ చిటుక్కుమన్నా ఇట్లే పసిగట్టేటువంటి యంత్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుంచి ప్రత్యేకమైనటువంటి సిఆర్పిఎఫ్ పోలీసు బృందాలను తరలించారు. ఈ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాలైనటువంటి ముందస్తు చర్యలు తీసుకున్నట్టు ఎన్నికల అధికారిని జి రాజకుమారి కొద్దిసేపటి క్రితం విలేకరుల సమావేశంలో తెలిపారు. మంగళగిరి ప్రాంతంలో ఓటర్లు అనేటువంటి వాళ్ళు నిర్భయంగా ఓటు వినియోగించుకోవడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఎలాంటి భయాందోళనకు గురి అవ్వకుండా స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉందని ఎన్నికల అధికారులు తెలిపారు.
ఎయిటీ సెవెన్ మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో మనకి మూడు వందల పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ప్రతి పోలింగ్ స్టేషన్కి కూడా ఒక ప్రిసైడింగ్ అధికారి, ఒక అసిస్టెంట్ ప్రిసైడింగ్ అధికారి, అలాగే నలుగురు అదర్ పోలింగ్ ఆఫీసర్స్ ఉంటారు. అందరూ స్టాఫ్ పోల్ పార్టీస్ అన్నింటికి అందరికీ కూడా మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి రమ్మనమన్నాం. మ్యాక్సిమం టీం అంతా కూడా ఇప్పుడిప్పుడే కలుస్తూ ఉన్నారు. మనకు హాఫ్ అన్ అవర్లో పోల్ పార్టీస్ కూడా డిస్పాచ్ అవుతారు. వారికి ఇవ్వాల్సిన material both statutory and non statutory material కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మనకి మంగళగిరిలో అసెంబ్లీకి త్రీ బియూస్తో, పార్లమెంట్కి టూ బియూస్తో వెళ్తూ ఉన్నాం కాబట్టి జాగ్రత్తగా ఈ ఈవీఎంస్ అన్నీ కూడా ప్రాపర్గా పోల్ పార్టీస్కి చేరేటట్టు, అక్కడి నుంచి పోలింగ్ స్టేషన్ చేరేటట్టు, పోలింగ్ స్టేషన్ నుంచి వెనక్కి రిసెప్షన్కి జాగ్రత్తగా వచ్చేటట్టు కూడా పగడ్బందీగా అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం.
ఎంత మ్యాన్ పవర్ ఎంత ఉపయోగిస్తున్నారు మేడం, ఈ మూడు వందల సబ్ స్టేషన్ సంబంధించి
ఈరోజు మనకి టోటల్గా మ్యాన్ పవర్ దగ్గర దగ్గర త్రీ థౌజండ్ వరకు ఉంటారండి. త్రీ హండ్రెడ్ పోలింగ్ స్టేషన్స్కి ఈచ్ పోలింగ్ స్టేషన్లో మన పోల్ పార్టీతో పాటు ఒక వెబ్ కాస్టర్ ఉంటారు, ఒక వీడియోగ్రాఫర్ కూడా ఉంటారు, అలాగే మైక్రో అబ్జర్వర్ కూడా ఉంటారు. సెన్సిటివ్ క్రిటికల్ ఏరియాస్ ఏమన్నా ఉంటాయి. సో ఒక్కొక్క పోలింగ్ బూత్కి అప్రాక్స్గా పది మంది, అంటే ఈరోజు ఇక్కడ నుంచి త్రీ థౌజండ్ మెంబర్ టీమ్ అన్నది పోలింగ్ స్టేషన్స్కి వెళ్తూ ఉన్నారు.
మేడం, ఇప్పుడు వరకు ఫీడ్బ్యాక్ ఏదన్నా సమస్యాత్మక సెన్సిటివ్ ఏరియా సంబంధించి ఏదైనా ఇబ్బంది కలిగించే పద్ధతులు రిపోర్ట్స్ వచ్చినాయా మనకి?
ఇప్పటి వరకు మంగళగిరిలో ఎటువంటి వరీ లిస్ట్ ఏమీ లేదు అండి. బట్ మేము అధికారులుగా మేము ఐడెంటిఫై చేసినవి యాభై మూడు క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అక్కడ మనకి సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్సెస్ ఉంటాయి, మైక్రో అబ్జర్వర్ ఉంటారు, వెబ్ కాస్టింగ్ జరుగుతుంది, వీడియోగ్రఫీ కూడా జరుగుతుంది. సో క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అని ఐడెంటిఫై చేసిన ప్రతి చోట కూడా పగడ్బందీ ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే పోలింగ్ స్టేషన్స్లో కూడా ఓటర్స్ అందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎండ తాకిడి లేకుండా ప్రాపర్గా tents, queue lines, drinking water facility అన్నీ కూడా ఏర్పాటు చేశాం. సో ఆఫ్ ఇండియా నిబంధన ప్రకారం ఇద్దరికే అవకాశం ఉంటుంది. ఒకటి ప్రిసైడింగ్ ఆఫీసర్కి, అది కూడా ఇన్ సైలెంట్ మోడ్, ఎందుకంటే అతను ఎవ్రీ టూ అవర్స్కి కూడా ఓటింగ్ పర్సంటేజ్ ఇవ్వాలి. అలాగే ఏదైనా ఇష్యూ వస్తే వెంటనే వారి సెక్టార్ ఆఫీసర్కి, రిటర్నింగ్ ఆఫీసర్కి కమ్యూనికేట్ అవ్వాలి. కాబట్టి ప్రిసైడింగ్ ఆఫీసర్ ఒక్కరు మాత్రమే ఫోన్ విత్ సైలెంట్ మోడ్ ఉపయోగించవచ్చు. అలాగే micro observer phone with silent mode ఉపయోగించవచ్చు. వీరిద్దరికి తప్పించి ఏ ఒక్కరి ఫోన్ కూడా పోలింగ్ స్టేషన్ లోకల్ లోపలికి తీసుకురావడానికి ఎలో చేయబడదు. ఓటర్స్ కూడా దయచేసి గమనించండి, మీరు ఫోన్స్తో వచ్చి క్యూ లైన్లో నిలబడద్దు. ఇంటి దగ్గరే ఫోన్ పెట్టి రండి, ఓటు వేసి వెళ్ళండి.
మేడం, ఈ పొలిటికల్ పార్టీ సంబంధించిన
చాలా క్లియర్గా కంటెస్టింగ్ క్యాండిడేట్స్ వారి ఎలక్షన్ ఏజెంట్స్కి ఇన్ఫార్మ్ చేశామండి. ప్రచారం ముగిసింది. అలాగే మనము ఆ ర్యాలీస్ కానీ ఎటువంటి ప్రొసెషన్స్ దేనికి కూడా పర్మిషన్స్ అనేవి స్ట్రిక్ట్లీ ఆఫ్ చేయడం జరిగింది. అలాగే డ్రై డే ఓటర్కి చిన్న స్లిప్ రాసి ఇవ్వచ్చు. మనం ఎలాగో మన తరపున అందరికీ కూడా ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ ప్రతి ఒక్కరికి కూడా మన నియోజకవర్గంలో అందించాం. అది వాళ్ళకు కూడా అవకాశం ఉంది. టూ హండ్రెడ్ మీటర్స్ పరిధి లోపలికి ఎవరిని కూడా ఎలో చేయం. ఎటువంటి క్యాన్వాసింగ్ కూడా పోలింగ్ స్టేషన్ పరిధిలో ఎలో చేయం.
ఇరవై సెక్టార్ మొబైల్స్ ఉన్నాయి.
ఆ! హ్మ్.
ఆ రూట్ మొ ఇరవై సెక్టార్ మొబైల్స్.
హ్మ్.
తర్వాత ప్రతి పోలింగ్ స్టేషన్కి క్యూఆర్టీ ఒకటి, క్యూఆర్టీ ఒకటి, నాలుగు క్యూఆర్టీలు నాలుగు నియోజకవర్గాల్లో.
ఆ! ఆ!
డిఎస్పీ గారికి ఒక అడిషనల్ క్యూఆర్టీ, తర్వాత అడిషనల్ ఎస్పీ గారికి ఒక క్యూఆర్టీ.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత పోలింగ్ బూత్ దగ్గర మనకి మొత్తం నూట ఇరవై నాలుగు లొకేషన్లు నూట ఇరవై నాలుగు లొకేషన్లో ఏర్పాటు చేసాము.
ఆ! అది ఇంపా ఇంపార్టెంట్. ఆ! ఆ! హ్మ్.
మొత్తం ఇవన్నిటికీ కలిపి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మంది సిబ్బందిని డిప్లాయ్ చేసాం.